Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ railway లో technician గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో మనం rrb Group D నుంచి technician Grade 3 అవ్వడం ఎలా అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం ఎగ్జామ్ రాయాలా లేదా ప్రమోషన్ పరంగా అవుతుందా, ఒకవేళ group D నుంచి technician అవ్వాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది, వీటన్నిటి గురించి ఈ రోజు మనం మాట్లాడుకుందాం. అలాగే technician Group D నుంచి technician Grade 3 అవ్వాలంటే ఐటీఐ కంపల్సరీనా అనేది కూడాని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏంటంటే గైస్, ఉదాహరణకి చెబుతున్నాను, ఒకవేళ మీకు group D జాబ్ వచ్చింది అనుకుందాం. ఉదాహరణకి మీకు అర్థం అవ్వడం కోసం చెబుతున్నాను, మీకు group D జాబు వచ్చింది అనుకుందాం, ఓకేనా. సో మీరు జాయిన్ అయ్యారు, ఓకేనా, పలానా చోట మీకు వచ్చింది, అక్కడ మీరు జాయిన్ అయ్యారు. సో మోస్ట్లీ ఏంటంటే మీకు తెలిసిందే, చాలా మంది గ్రూప్ డికి అప్లికేషన్ పెట్టుకున్నారు. ఎన్ని రకాల group D పోస్టులు ఉన్నాయి అనేది మీకు తెలిసిందే. ఇందులో ఏంటంటే ముఖ్యంగా ఒకవేళ మీకు assistant C and W carriage and వ్యాగన్లో మీకు పోస్టింగ్ వచ్చింది అనుకుందాం. group D జాబ్ వచ్చి మీకు అసిస్టెంట్ C&Wలో పోస్టింగ్ వచ్చింది అనుకుందాం. సో నెక్స్ట్ ఏంటంటే మీరు technician Grade 3గా ప్రమోట్ అయితే అవుతారన్నమాట, ఓకేనా. ఇక్కడ ఏంటంటే ఎలాంటి ఎగ్జామ్స్ రాయాల్సిన అవసరం లేదు, సీనియారిటీ బట్టి మీకు ప్రమోషన్ అయితే వస్తుందన్నమాట. మీ వర్క్ ఎక్స్పీరియన్స్ బట్టి, సీనియారిటీ బట్టి, అక్కడ వేకెన్సీ బట్టి మీకు ప్రమోషన్ అయితే వస్తుంది, ఓకేనా. క్యారేజ్ అండ్ వ్యాగన్ డిపార్ట్మెంట్లో మీకు జాబ్ వస్తే నెక్స్ట్ ప్రమోషన్ మీది technician Grade 3గా అయిపోతారు. ఓకే, ఇదంతా ఓకే. మరి ఎడ్యుకేషన్ అవసరం ఉంటుందా? I mean technician grade 3 కదా, IT అవసరం ఉంటుందా అంటే అలా ఏమీ లేదు, ఓకేనా, అలా ఏమీ లేదు. ఇది వచ్చేసి రెగ్యులర్ ప్రమోషన్ అన్నమాట. ఈ రెగ్యులర్ ప్రమోషన్కి మీ క్వాలిఫికేషన్తో సంబంధం లేదు, మీ సీనియారిటీతోనే సంబంధం ఉందన్నమాట. I mean me work ఎక్స్పీరియన్స్తోనే అక్కడ సంబంధం ఉంటుంది, ఓకేనా. మీరు ఏం చదివారు, మీ వద్ద IT ఉందా, డిప్లొమా ఉందా, డిగ్రీ ఉందా, అదంతా వాళ్ళకి అనవసరం. మీరు క్యారేజ్ అండ్ వ్యాగన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్ బట్టి, అక్కడ వేకెన్సీ బట్టి ప్రమోషన్ అవుతుంది, ఓకేనా. నెక్స్ట్ ప్రమోషన్ అయితే గ్రేడ్ 3గా అవుతారన్నమాట. ఇంత క్లియర్. అలాగే అసిస్టెంట్ డీజిల్లో మీకు వచ్చింది అనుకుందాం పోస్టింగ్, అక్కడ కూడా నెక్స్ట్ technician Grade 3గా ప్రమోషన్ అయితే అయిపోతారన్నమాట. అలాగే అసిస్టెంట్ ఎలక్ట్రికల్లో మీకు వచ్చింది పోస్టింగ్ అనుకుందాం, అక్కడ కూడా మీరు technician Grade 3గా ప్రమోట్ అయితే అయిపోతారన్నమాట, ఓకేనా. అందరికీ సమానమే, మేల్ ఫీమేల్ ట్రాన్స్జెండర్ ఎవరైనా గ్రూప్ డిలో జాయిన్ అయితే కనుక, group D పోస్ట్ వస్తే కనుక అందరికీ సమానమే, ఓకేనా. రిజర్వేషన్ అనేది అందరికీ ఒకేలానే ఉంటుంది కేటగిరీ వైజ్గా, ఓకేనా. అండ్ అలాగే అసిస్టెంట్ వర్క్ షాప్ వచ్చినా సరే మీకు technician Grade 3గా ప్రమోట్ అయితే అవుతారన్నమాట. అలాగే assistant TL and AC department వచ్చినా సరే, ట్రైన్ లైటింగ్ అండ్ ఏసీ, ఓకేనా, దీంట్లో కూడా technician గ్రేడ్ 3గా ప్రమోట్ అయితే అయిపోతారు. అలాగే అసిస్టెంట్ టీఆర్డి డిపార్ట్మెంట్ వచ్చినా సరే మీకు నెక్స్ట్ ప్రమోషన్ technician గ్రేడ్ 3గా అవుతారన్నమాట. అలాగే అసిస్టెంట్ పీవేలో కూడా technician గ్రేడ్ 3గా ప్రమోట్ అయితే అవుతారు. అలాగే అసిస్టెంట్ ట్రాక్ మషిన్ ఇందులో కూడా నెక్స్ట్ ప్రమోషన్ అవుతారన్నమాట గ్రేడ్ 3గా. అలాగే అసిస్టెంట్ ఆపరేషన్స్ అని ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది ఈ పోస్టు, దీంట్లో కూడా మీరు technician గ్రేడ్ 3గా ప్రమోట్ అవుతారన్నమాట. ఈ అసిస్టెంట్ ఆపరేషన్స్ అనేవి ఈ నోటిఫికేషన్లో ఉన్నాయి, ఇంతకు ముందు లేదన్నమాట. ఓకేనా ఇది. అలాగే అసిస్టెంట్ ఎస్ఎన్టీ, ఓకేనా, ఇందులో కూడా నెక్స్ట్ ప్రమోషన్ technician గ్రేడ్ 3గా అవుతారు. అలాగే ఆఖరిలో ట్రాక్ మెయింటైనర్ 4, దీంట్లో కూడా technician గ్రేడ్ 3గా ప్రమోట్ అవుతారా అన్న అంటే ఎస్, ట్రాక్ మ్యాన్ 4 కదా, నెక్స్ట్ ట్రాక్ మ్యాన్ 3 అంటారు అన్నమాట. అలాగే ట్రాక్ మ్యాన్ 2, ట్రాక్ మ్యాన్ 1, అదే ప్రమోషన్ technician, ట్రాక్ technician అంటారు. యాక్చువల్గా ఈ ట్రాక్ మ్యాన్ పేరు కూడా మార్చారు, ట్రాక్ technician అనాలి. సో గ్రూప్ 4లో ఉంటారు కాబట్టి ట్రాక్ మ్యాన్ అంటారు, ఆ తర్వాత technician గా ప్రమోట్ అయితే ట్రాక్ technician అంటారు అన్నమాట. అంతే తేడా, ఇంకేమీ లేదు. ఓకే, ఇదంతా బాగుందన్న, ఎగ్జామ్ రాయకుండానే ప్రమోషన్ అయిపోతుంది. అలాగే IT qualification ఇవేవి అవసరం లేదు, 10th ఉంటే సరిపోతుంది, రెగ్యులర్ ప్రమోషన్ వచ్చేస్తుంది. మాకు ఇంతవరకు అర్థమైపోయింది. నెక్స్ట్ ఏంటంటే గైస్ చూడండి, జాబ్ వచ్చిన తర్వాత కూడా, ఓకేనా, జాబ్ వచ్చిన తర్వాత కూడా వేకెన్సీ వస్తాయి కదా, అదే ఈ ప్రమోషన్ వేకెన్సీ వస్తాయి, ఈ ప్రమోషన్ అవ్వడం కోసం వేకెన్సీ వస్తాయి కదా, అవి పెద్దగా ఎక్కువగా ఉండవు అన్నమాట. 10, 12, 2 సంవత్సరాలకు ఒకసారి ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని చోట్ల ఎక్కువ వస్తూ ఉంటాయి, 15 పోస్టులు ఒకసారి. I mean technician grade 3 పోస్టుల గురించి చెబుతున్నాను అనమాట. technician గ్రేడ్ 3 పోస్టులు సంవత్సరానికి 15 వస్తున్నాయి అనుకుందాం ఉదాహరణకి, మీకు అర్థం అవ్వాలని చెప్పి. ఇందులో కూడాని, ఓకేనా, ఇందులో ఈ 15 పోస్టులలో కూడా రిజర్వేషన్ ఉంటుందన్నమాట. యుఆర్కి ఇన్ని పోస్టులు, ఓబీసీకి ఇన్ని పోస్టులు, ఎస్సీ ఎస్టీకి ఇన్ని పోస్టులు అని చెప్పి. ఓకేనా, you're OBC ఉండదు, you're and OBC కలిపి అండ్ అలాగే ఎస్సీ ఎస్టీకి సపరేట్గా రిజర్వేషన్ అయితే ఉంటుందన్నమాట. I mean ఈ 15 పోస్టులు ఇప్పుడు మీరు అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూలో డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యారు, ఆ యూనిట్లో ఒక 15 పోస్టులు వచ్చాయి ఆ సంవత్సరం అనుకుందాం. ఓకేనా, ఆ సంవత్సరం వస్తే కనుక ఇందులోన ఈ 15 పోస్టులలో యుఆర్ వాళ్ళకి సపరేట్ ఉంటాయి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సపరేట్గా పోస్టులు అనేవి ఉంటాయన్నమాట, డివైడ్ చేసేస్తారనమాట. ఓకేనా, సో జాబ్ ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకునే టైంలో ఎవరైతే you're OBC category వైజ్గా పెట్టుకున్నారో అలాగే ప్రమోషన్ టైంలో కూడా వేకెన్సీని డివైడ్ చేసేస్తారన్నమాట కేటగిరీ వైజ్గా. ఇంతవరకు అర్థమైంది కదా? ఓకే, సో ఓకే, ఇప్పుడు మరి ఎన్ని సంవత్సరాలు పడుతుందన్న? ఓకే, నేను గ్రూప్ డిలో జాయిన్ అయ్యాను అనుకుందాం ఉదాహరణకి, మరి ఎన్ని సంవత్సరాలు పడుతుంది technician గ్రేడ్ 3 అవ్వడానికి అంటే చూడండి గైస్, అది మీ వర్కింగ్ యూనిట్ బట్టి డిపెండ్స్ ఉంటుంది, అలాగే అక్కడ సీనియారిటీ లిస్ట్ బట్టి డిపెండ్స్ ఉంటుంది, అలాగే ఎన్ని వేకెన్సీ వస్తున్నాయి దాన్ని బట్టి కూడా డిపెండ్స్ ఉంటుంది అన్నమాట.
ఓకేనా? సో ఇది ఇవన్నీ చూసుకోవాలి. అక్కడ మీ వర్కింగ్ యూనిట్లో మీరు జాయిన్ అయినప్పుడు అక్కడ ఎంతమంది పనిచేస్తున్నారు, అలాగే సీనియారిటీ లిస్ట్ ఎంతమంది సీనియర్గా ఉన్నారు నాకన్నా, ఎన్ని వేకెన్సీ వస్తున్నాయి, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. బట్ సాధారణంగా చెబుతూ ఉన్నాను, you're candidate group D నుంచి technician Grade 3 అవ్వడం కోసం సాధారణంగా యూఆర్ క్యాండిడేట్కి 6 to 10 years అయితే పడుతుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు 3 సంవత్సరాలకే ప్రమోషన్ వచ్చేస్తుంది. ఉదాహరణకి నేను యూఆర్ క్యాండిడేట్నే, నేను గ్రూప్ డిలో జాయిన్ అయ్యాను, నాకు technician Grade 3 3 సంవత్సరాలకే వచ్చేసింది ప్రమోషన్ అన్నమాట. అలా. బట్ కొన్ని కొన్ని చోట్ల 6 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు పట్టేస్తుంది అబ్బా, ఇది నిజమే. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. నాతో జాయిన్ అయిన వాళ్ళు ఇంకా వాళ్ళు గ్రేడ్ 3లోనే ఉన్నారు, నేను technician Grade 2గా అయిపోయాను ప్రమోషన్, అలా అన్నమాట. అలా ఉంటుంది. అలాగే ఈ ఓబీసీ you're same, ఓకేనా, 6 to 10 years అయితే పడుతుంది అన్నమాట. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ త్వరగా ప్రమోట్ అయితే అయిపోతారనండి. ఇందులో వీళ్ళకేంటంటే 2 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాలు మధ్య గ్యాప్లోనే అయిపోతారన్నమాట. 2 సంవత్సరాలు మ్యాక్సిమం, ఈ 4 సంవత్సరాలు అవసరం లేదు, కానీ మ్యాక్సిమం 2 సంవత్సరాలు ఒక ప్రమోషన్ అయితే వీళ్ళకి వచ్చేస్తూ ఉంటుంది. ఓకేనా? సో ఇదన్నమాట. ఎందుకంటే ఈ క్యాడర్లో ఎక్కువ you're OBC ఉంటారు, వర్కింగ్ ప్లేస్లో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ చాలా తక్కువ ఉంటూ ఉంటారు అన్నమాట. ఓకేనా? ఉదాహరణకి ఒక 10 మంది you're candidate ఒక వర్కింగ్ యూనిట్లో ఉంటే ఎస్సీ ఎస్టీ ఒక ఇద్దరు ఉంటారు అన్నమాట. ఇలా ఉంటుంది సాధారణంగా జనరల్గా. అందుకే వీళ్ళ ప్రమోషన్ అనేది త్వరగా అయిపోతుంది, యూఆర్ అలాగే ఓబీసీ వాళ్ళ ప్రమోషన్ అనేది లేట్ అవుతుంది అన్నమాట. అంతే, ఇంకేం లేదు ఇక్కడ. ఓకేనా? సో ఇదన్నమాట. ఇంతవరకు మీకు అర్థమైంది కదా. దీంతో పాటు చాలా మంది ఇప్పుడు గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారు. ఓకేనా? ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో సిన్సియర్గా చదవండి, కష్టే ఫలి, జాబ్ అయితే వస్తుంది. ఓకేనా? ఈ ప్రమోషన్ group D నుంచి technician Grade 3 అవ్వడం ఎలా అనేది అందరికీ కూడా అర్థమైపోయిందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే జాబ్ ప్రొఫైల్ వీడియో. ఈ గ్రూప్ డిలో ఏ జాబ్ వస్తే, I mean ఏ డిపార్ట్మెంట్లో జాయిన్ అయితే ఏ వర్క్ చేయాలి అని ఒక వీడియో చేశాను జాబ్ ప్రొఫైల్ సంబంధించి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. అలాగే NCERT science PDF Telugu medium అలాగే ఇంగ్లీష్ మీడియంలో మీకు ఫ్రీ పీడిఎఫ్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. ఎక్కడ అంటే mister railway life Telegram group ఉంది మనది. ఇందులో ఒక 27K members అయితే ఫాలో గ్రూప్లో ఉన్నారన్నమాట. సో ఇక్కడ మీకు ఎన్సీఈఆర్టీ సైన్స్ ఫ్రీ పీడిఎఫ్ అలాగే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ కూడా ఉంటాయన్నమాట ఫ్రీగా. అక్కడ మీరు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీకు యూజ్ఫుల్గా ఉంటాయి, వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ గుర్తుపెట్టుకోవాలి అందరూ, కష్టే ఫలి, కష్టపడితేనే జాబ్ అయితే వస్తుంది. సిన్సియర్గా చదవండి, గ్రూప్ డిలో జాయిన్ అవ్వండి, ఆ తర్వాత technician promote అయిపోండి. technician అనే కాదు, group D నుంచి చాలా చోట్లకైతే వెళ్ళొచ్చు. group D నుంచి ఏఎల్పికి వెళ్ళొచ్చు, ఎగ్జామ్ రాసి చెప్తున్నాను. ఓకేనా? ఈ technician Grade 3 అంటే జనరల్ ప్రమోషన్, ఎలాంటి ఎగ్జామ్ లేకుండా వచ్చేస్తుంది. బట్ కొన్ని కొన్ని group D నుంచి మీరు ఎన్టీపీసీకి వెళ్ళాలంటే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ రాసుకోవాలి, group D నుంచి ఏఎల్పికి వెళ్ళాలంటే మీరు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ రాసుకోవాలి, అలా అన్నమాట. ఓకేనా? ఇలా ఉంటుంది.
group D నుంచి మీరు జేఈకి వెళ్ళాలనుకుంటున్నారు, డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ రాసుకుని వెళ్ళొచ్చు. ఇలా ఉంటుంది. యాక్చువల్గా ఈ group D అనేది railway లో ఎంట్రన్స్ గేట్ అన్నమాట. ఓన్లీ 10th క్లాస్తో మీరు ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం అనేది సాధించవచ్చు. ఆ తర్వాత మీ ఎడ్యుకేషన్ బట్టి, మీ టాలెంట్ బట్టి మీరు ఎక్కడికో వెళ్ళొచ్చు, అదనమాట. ఇది గైస్ group D నుంచి technician Grade 3 అవ్వడం ఎలా అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.